హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు YVR mobiles లో వచ్చేసి VIVO V27 అండి, సెకండ్ హ్యాండ్ మొబైల్ సేల్ అయితే చేస్తున్నాం ఈ రోజు. బ్లాక్ కలర్ చూడొచ్చు మీరు కండిషన్, 8 GB RAM, 128 GB, warranty అయితే కంప్లీట్ అయింది. ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. కానీ బ్రాండ్ new కండిషన్ ఉంది మొబైల్ అయితే, ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏం లేవు. కండిషన్ చూడండి మీరు, సూపర్ గా ఉంది. ఈ మొబైల్ కొనడానికి వచ్చేసి తమ్ముడు ఎక్కడి నుంచి వచ్చారో తమ్ముడి పేరు అవి అడుగుదాము. అయితే తమ్ముడు, ఏం పేరు మీ పేరు?
మహేష్.
మహేష్. ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
Tadipatri.
Tadipatri. ఓకే తమ్ముడు, ఇది ఎట్లా మనకు కుప్పంలో మీ ఫ్రెండ్ పార్సల్ అంటున్నావు, ఎట్లా మీ ఫ్రెండ్ చూస్తా మన ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కానీ ఏదైనా చూసి బుక్ చేసుకున్నారు ఇది?
చూస్తాను.
ఓకే ఫ్రెండ్, మహేష్ వచ్చేసి యాక్చువల్లీ ఈ మొబైల్ మహేష్ అయితే కాదు, మహేష్ ఫ్రెండ్ మన tadipatri పిల్లోడే కుప్పంలో ఏదో జాబ్ చేస్తున్నాడు. ఇన్స్టాగ్రామ్ లో మన వీడియో చూసి మొబైల్ నచ్చి మన దగ్గర అయితే మొబైల్ బుక్ చేసుకున్నాడు. ఇప్పుడు ఇదైతే మహేష్ అయితే మొబైల్ చూడడానికి వచ్చి ఫిక్స్ చేశాడు. ఇదైతే కుప్పానికి, మొత్తానికి కుప్పానికి అయితే పార్సల్ పెడుతున్నాము. ఇలా ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ మంచి రేట్లో కావాలన్నా, లేదు మీ మొబైల్ exchange చేసుకోవాలన్నా, లేదు మీ మొబైల్ ఏదైనా అవసరం అండి అమ్మాలన్నా సరే మనమైతే కాంటాక్ట్ చేయండి. మేమైతే మంచి రేటుకి కొంటాము, అలాగే మంచి రేటుకి సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఇస్తాము. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, Tadipatri. Friends, thank you.